Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ప్రమాదం పొంచి ఉంది, ఆయన పైన దాడులు జరిగే అవకాశం ఉంది, నిరంతరం అప్రమత్తంగా ఉండాలంటూ సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఒక హెచ్చరికని, సూచనప్రాయమైనటువంటి హెచ్చరికని జారీ చేసింది. ఈ విషయాన్ని జనసేన వర్గాలకి, పవన్ కళ్యాణ్కి నివేదించడంతో పాటు రాష్ట్ర పోలీసు యంత్రాంగానికి సైతం అప్రమత్తం చేసింది. ఆయన పాల్గొనేటటువంటి సమావేశాలు, మూమెంటు, పార్టీ కార్యకలాపాలు, ప్రభుత్వ కార్యకలాపాలు, ఇతరత్ర అనేక సందర్భాల్లో ఆయన ఇంటరాక్ట్ అయ్యేటటువంటి తీరులో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ, ఇది ఏ రకమైనటువంటి నేచర్ ఆఫ్ థ్రెట్ కానీ, తర్వాత పొటెన్షియల్ ఆఫ్ థ్రెట్ కానీ ఏ రకంగా ఉంది, దేని మీద ఇంకా మేము దర్యాప్తు చేస్తున్నాం. అయితే అందినటువంటి సమాచారము ఇప్పటికి జరుగుతున్నటువంటి పరిణామాల మేరకు ఏ వర్గాల నుంచి ఎక్కడ నుంచి జరిగేటటువంటి అవకాశం ఉంది అనే దాని మీద స్పెసిఫిక్గా ఇన్పుట్స్ లేకపోయినప్పటికీ pawan kalyanకి మాత్రం ఒక ప్రమాదం పొంచి ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, తనంతట తాను జాగ్రత్త తీసుకుంటూ వ్యవహరించాల్సి ఉంటుంది, మసులుకోవాల్సి ఉంటుంది. నిరంతరం ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే విషయంలో గట్టన ఎవరైనా దాడి చేసేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పోలీసులు సైతము pawan kalyan భద్రతా విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలంటూ సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి ప్రత్యేకంగా అప్రమత్తతకు సంబంధించినటువంటి సూచనలు అందినాయి. దీన్ని జనసేన సైతం ధృవీకరిస్తుంది. అంతేకాకుండా తమ నాయకుడికి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల మనం చూసాం, ఎన్నికల్లో చాలా బలమైనటువంటి శక్తిగా ముందుకు రావడము, ప్రధానమంత్రి నుంచి సైతం ప్రశంసలు అందుకోవడము, రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా ఉన్న వ్యక్తిగా మారడం, అంతేకాకుండా విస్తృతమైనటువంటి కోట్లాది మంది అభిమానులు కలిగినటువంటి వ్యక్తిగా జనంలోకి దూసుకుని వెళ్ళడం, ప్రజలతోటి ఎక్కువగా ఇంటరాక్ట్ కావడము, చాలా చాలా చాకచక్యంతో చాలా సన్నిహితంగా ప్రజలతో మసలడము, ఇవన్నీ జరిగిన తర్వాత ఆయనకి ఎక్కడైనా సరే ఏదన్నా అవకాశం ఉంటే కనుక దుండగులు లేదా అసాంఘిక శక్తులు దాడి చేసేటందుకు అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి ఇన్పుట్స్ సైతం తమ వద్ద ఉన్నాయి. ఇంకా దీనిపైన తీవ్ర స్థాయిలోనే దర్యాప్తు చేస్తున్నాము. సీరియస్గా ఎక్కడి నుంచి ఏ ఏ వర్గాల నుంచి ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది అనే విషయం పైన పూర్తి ఇన్పుట్స్ వచ్చిన తర్వాత దానికి మేరకు తదనుగుణంగా చర్యలు సైతం తీసుకుంటాము. ఈ లోపుగా కానీ పోలీసులు అంటే రాష్ట్ర పోలీసు యంత్రాంగము, pawan kalyan వ్యక్తిగత సిబ్బంది, అదే సమయంలో pawan kalyan వ్యక్తిగతంగాను జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఇంటెలిజెన్స్ బ్యూరో హెచ్చరించడం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక కలకలం రేపుతోంది.